లో అన్ని గ్రామాల్లో ఏవైతే తెలుగుదేశం పార్టీని ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారో మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పే దానికోసం, అలాగే ఈ వంద రోజుల్లో మనం ఏవైతే చేశామో అవి కూడా మీకు చెప్పేదానికోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి idi manchi prabhutvam కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు గోపాల్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి జనసేన శ్రీనివాస్ గారికి, వివిధ శాఖల సిబ్బందికి, పత్రికా సోదరులకు, మండలం నుంచి నలుమూల నుంచి వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అనేక అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే మీరందరూ కూడా మన పిల్లల జీవితాలు బాగుంటాయి, మన జీవితాలు బాగుంటాయని ఆశీర్వదించారు, వాటన్నిటినీ కూడా గాలికి వదిలేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకొని పోయి ఒక మంచి ప్రభుత్వం కావాలని చెప్పి మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. తప్పకుండా మేము అదే బాటలో ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏవైతే ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాడో మీ అందరికీ కూడా అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షన్ గాని, అలాగే వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ గాని, శాశ్వతంగా ఉండే వికలాంగులకి పదిహేను వేల రూపాయల పెన్షన్ గాని ఇమీడియట్ గా చేయడం జరిగింది. వచ్చిన తొలి మంత్ లోనే ఆ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే పేదవాడికి మూడెత్తులు అన్నం తినాలని చెప్పి ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే వాటిని తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి వాటిని మొత్తాన్ని నిర్వీర్యం చేశాడు. ఎక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో ఇది కూడా ఓర్చుకోలేని పరిస్థితుల్లో మీ అందరూ కూడా చూశారు. వంద రోజుల్లోనే మళ్ళా ఈ రాష్ట్రం మొత్తం ఏవైతే రెండు వందల అన్నా క్యాంటీన్లు ఇమీడియట్ గా వంద రోజుల్లోనే కంప్లీట్ చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మీరు అందరూ కూడా మహిళలకు ఆ రోజు ఎలక్షన్ లో మేనిఫెస్టోలో ఏవైతే మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కూడా ఇమీడియట్ గా రేపు దీపావళికే మీ అందరికీ మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ మన కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మనం ఏదైతే చేశామో కష్టపడైనా కూడా మనం చెప్పినవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి నాయకత్వంలో మన అందరికీ కూడా ఈ రాష్ట్రం ముందుకు పోద్దని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, మీరందరూ కూడా గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎవరైతే కాలనీ హౌసులు కట్టుకున్నారో ఈ మండలంలో ఆరు వందల యాభై కాలనీ హౌసులు బిల్లులు పెండింగ్ ఉన్నాయో అన్ని కూడా మీరు హౌసింగ్ ఏఈకి సహకరించి మీ బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా ఇవ్వండి. త్వరితగతిలో ఏవైతే బ్యాలెన్స్ అమౌంట్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా చెప్పడం జరిగింది. మన ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరికీ ఆ బ్యాలెన్స్ అమౌంట్లు అన్ని కూడా కంప్లీట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మీరందరూ కూడా హౌసింగ్ ఏఈకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా సర్పంచ్ ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి, కనీసం వాళ్ళ జీతాలు కూడా వాడుకోలేని పరిస్థితి, గ్రామంలో ఎవరైనా లైట్లు అడిగితే అకౌంట్ లో డబ్బులు లేని పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి పంచాయతీల్ని పటిష్టం చేయాలని చెప్పి పదిహేను ఆర్థిక సంఘం నిధులు పదిహేను వందల కోట్ల రూపాయలు వచ్చిన వంద రోజుల్లోనే విడుదల చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. మీరందరూ కూడా పంచాయతీలు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి భావించే వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వచ్చిన వంద రోజుల్లోనే పదిహేను కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లకి అప్రూవల్స్ కూడా కలెక్టరేట్ లో ఉన్నాయి. వన్ వీక్ లోనే ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసి గ్రామాల్లో పదిహేను కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు వేయించేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేసిన పాపాన బాలేదు. ఈ రాష్ట్రంలో మళ్ళా పల్లెలు బాగుపడాలి, పల్లెల్లో వెలుగులు రావాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోజు ఈ ప్రభుత్వం ఇమీడియట్ గా ప్రతి నియోజకవర్గాన్ని నుంచి పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లకు రిలీజ్ చేసిన ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. మీరందరూ కూడా గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న అన్ని శాఖల అధికారులు కూడా చెబుతా ఉన్నా, ఈ మండలంలో ఒక రాక్షస పరిపాలన నడిచింది గత ప్రభుత్వంలో. మా కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. పోలీసు సోదరులు కూడా ఉన్నారు ఇక్కడ, అనేక తప్పుడు కేసులు పెట్టారు. వాటన్నిటి నుంచి విముక్తి చెంది విముక్తి చేయాలని చెప్పి పోలీసు సోదరులు కూడా చెబుతా ఉన్నా. అలాగే రెవెన్యూ అధికారులు కూడా ఆన్లైన్ లో ఎక్కనివ్వకుండా, సర్వేలు చేయనీయకుండా అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేశారు. మీరు అందరూ కూడా రెవెన్యూ అధికారులు, P R, Panchayati Raj, all all department సోదరులకి సోదరులకు చెబుతా ఉన్నా, తప్పకుండా మా కార్యకర్తలకి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ మంత్ ఎండింగ్ కి అన్ని అన్ని శాఖల్లో ఎంప్లాయీస్ అంతా కూడా కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ కలిసి ఈ మంత్ ఎండింగ్ నుంచి వర్క్లు స్టార్ట్ అవుతాయి. ఏవైతే డిపార్ట్మెంట్ వర్క్లు కూడా వాళ్ళు ఈ పది పదిహేను రోజులు ఈ రెండు నెలల్లో కొత్త పాత మధ్యలో పని చేయలేకపోవచ్చు. తప్పనిసరిగా ఫస్ట్ వీక్ లో అన్ని మండల కేంద్రాలకి నేను విజిట్ చేస్తాను. తప్పనిసరిగా మీకు ఏవైతే జెన్యున్ గా ఉండే సమస్యలన్నీ కూడా ఒక్క నెలలోపే అన్ని కంప్లీట్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు.